rajamouli సినిమాలో మరో టాలీవుడ్ బడా స్టార్ హీరో అట. రాజమౌళి డైరెక్షన్ లో mahesh babu యాక్ట్ చేయాలని ఆయన అభిమానులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే రచయిత రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ ఈ సినిమాను కథ అయితే రెడీ చేశారు. మరోవైపు ఈ సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా మొదలైంది. ఈ సినిమాలో పాత్ర కోసం mahesh babu special గా ట్రైన్ కూడా అవుతున్నారు. రాజమౌళి సినిమా కోసం స్టంట్స్, యాక్షన్ సీన్స్ కోసం mahesh babu Germany వెళ్లారు. అక్కడ ప్రముఖ వ్యాయామ నిపుణులు హ్యారీ కోనిక్ తో కలిసి ట్రెక్కింగ్ చేస్తున్న ఫోటోలు అయితే సోషల్ మీడియాలో షేర్ చేశారు. అంతేకాదు, కొన్ని యాక్షన్ సీన్స్ కోసం ప్రత్యేకంగా ట్రైన్ అవుతున్నారు. ఈ సినిమాలో mahesh babu పాత్రతో పాటు మరో ఇంపార్టెంట్ రోల్ కూడా ఉంటుందట. ముందుగా ఈ పాత్ర కోసం బాలకృష్ణతో పాటు విక్రమ్, కమల్ హాసన్ వంటి హీరోలను అనుకున్నారు, కానీ వర్కౌట్ కాలేదు. తాజాగా ఈ సినిమాలో టాలీవుడ్ మన్మధుడు king Nagarjuna important role play చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే నాగార్జునకు విజయేంద్ర ప్రసాద్ తో పాటు రాజమౌళి కలిసి స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా తెలుస్తోంది. గతంలో విజయేంద్ర ప్రసాద్ డైరెక్షన్ లో చేసిన రాజన్న సినిమాలో యాక్షన్ సీన్స్ కొన్ని జక్కన్న డైరెక్ట్ చేసిన సంగతి తెలిసిందే. అదే చనువుతో రాజమౌళి సినిమా కథ చెప్పగానే నాగార్జున ఈ మూవీకి ఓకే చెప్పేశారట. నాగార్జున పాన్ ఇండియా ప్రేక్షకులు అందరూ కూడా గుర్తుపడతారు. ఏడాదిన్నర క్రితం రణబీర్ కపూర్, అలియా భట్ హీరో హీరోయిన్ గా నటించినటువంటి బ్రహ్మాస్త్రాలో నాగార్జున హీరోలు అయితే పోషించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు తాజాగా mahesh Babu Rajamouli pan India మూవీలో నాగార్జున భాగం కాబోతున్నారు.